Abhi, this is Rishika.
Hi.
This is Abhi. He owns this coffee shop. Hey Abhi.
మంచి జాబ్, మంచి ఫ్రెండ్స్, రిలాక్స్ అవడానికి బియర్. నాకు తెలిసి పెద్ద ఫ్యామిలీ టెన్షన్స్ కూడా ఉన్నట్లు నీకు. అయినా నైట్ నిద్ర పట్టట్లేదంటే లవ్వా?
అలా ఏం లేదు అభి, జస్ట్ క్యాషువల్గా మెసేజ్ చేశాను.
రాత్రి పన్నెండింటికి చేసే మెసేజ్ క్యాజువల్ ఎందుకు అవుతుంది శ్రేయ? పర్లేదు చెప్పు.
It's been more than two years మన పరిచయమే. I think you perfect. ఈ డెసిషన్ తీసుకోవడానికి ఇంతకంటే టైం తీసుకోవడం అవసరం లేదనిపించింది. Abhi, I'm in love with you.
ఒక అమ్మాయి తనంతట తను లవ్ చేస్తున్నానని చెప్పడం చాలా హ్యాపీ ఫీల్ అవ్వాల్సిన విషయం. బట్ I'm sorry Shreya, నిజంగా నీ మీద ఎప్పుడు నాకు అలాంటి ఫీలింగ్ కలగలేదు. I don't mean hurt you, but I'm just saying.
Maybe ఇంకొద్ది రోజులు కలిసి ట్రావెల్ చేస్తే నాలాగే నువ్వు కనెక్ట్ అవ్వచ్చేమో.
నాలంటోడు కనెక్ట్ అయ్యే ఉద్దేశం ఉంటే ట్రావెలింగ్ దాకా అక్కర్లేదు శ్రేయ. బయలుదేరి ముందు బ్యాగ్ సర్దుకునేటప్పుడు తెలిసిపోద్ది. నీ లవ్ని యాక్సెప్ట్ చేయకపోవడం నేను తక్కువ చేయాలనో లేక నేనేదో తోపునో కాదు. జరగని దాని గురించి అనవసరంగా నీ టైం వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు.
అంతేనా?
జనరల్గా అమ్మాయిలు అబ్బాయిలతో అంటారు, కానీ నీ వల్ల ఇలా అనే ఛాన్స్ నాకు వచ్చింది. Let's be good friends.
నీకు నేనంటే ఇష్టం లేదా, లేక లవ్ అంటేనే ఇష్టం లేదా? I mean కాలేజ్లో ఆర్
రేపు పొద్దున్న కలుద్దాం.
రే, డోర్ క్లోజ్ చేయరా.
Welcome to Fight Class. Today our lecturers, Mister Abhi and Mister Vasu, will tell you what is fight.
Good shot.
Sorry Abhi, sorry.
Mister Raghu, stop!
Experience తో చెప్పినప్పుడు ఎటకారంగా తీసుకోకూడదు మిస్టర్ రఘు.
అసలు ఏం జరిగిందో కూడా అడగరా. తప్పు చేసింది మీ ఫ్రెండ్ రా.
చేసింది ఫ్రెండ్ అయినప్పుడు అది తప్పెందుకు అవుతురా జంగుల్ ఫెలో.
ఉపేంద్ర, వివేక్, వాసు, మధులత.
అందుకే ఎక్కువ చదువుకోకూడదు అనేది. హ్యాపీగా మనతో పాటే ఉండే పని అక్కడ.
అరే మనోడు పక్క సీట్ ఎవరనుకుంటున్నారు? మధులత ట్వంటీ త్రీ ఎఫ్.
అబ్బో
అమ్మాయా? ఎరా అంటే అయితే బెటర్ నీకు.
ఎవరైతే ఉందిరా, వాసుకి all Indians are brothers and sisters కదా.
టైం అయినట్టుంది.
ఓకేరా, జాగ్రత్త.
చెప్పాల్సింది నేను రా.
ఓకేరా, బాయ్.
ఇలా Phone చేయరు.
Bye bye, take care.
Okay bye.
ఓ project work మీద వాసు టూ మంత్స్ ఢిల్లీ వెళ్ళాల్సి వచ్చింది. రసా ఎక్కడో
కెమిస్ట్రీ లెక్చరర్ ఉన్నారు కదా, వాళ్ళ వైఫ్ సీమంత్ ఫంక్షన్ అంటే వచ్చాను. అంటే అటెండ్ అవ్వకపోతే ఫీల్ అవుతారని.
రేయ్, కొన్ని ఫంక్షన్కి వెళ్ళకపోతే ఫీల్ అవుతారు, కొన్ని ఫంక్షన్కి వెళ్తే ఫీల్ అవుతారు. పెట్టు ఫోన్. చేద్దాం. రే సతీష్, సరదాగా బయట.
మీరు సంప్రదిస్తున్న వినియోగదారుడు ఈ సమయంలో సిక్స్త్ పెగ్ లో ఉన్నాడు. దయచేసి రేపు మధ్యాహ్నం ప్రయత్నించండి. आप जिस व्यक्ति को संपर्क कर रहे हो वो इस वक्त सिक्स्थ पेग में मौजूद है। कृपया कल मध्याह्न ट्राई कीजिए।
అరే జీడి గింజలు చిల్లాటలు.
ఏ ఫోన్ ఎవరో చూడు.
రేయ్ రేయ్ దిగరా.
It's okay అండి, పర్లేదు. చిన్న
హే సారీ, సడన్ గా వచ్చేసరికి. ఇట్స్ ఓకేనా?
Okay, no problem.
It's so cute.
Okay, bye.
అయ్యో సారీ, నిజంగా చూసుకోలేదు.
It's okay అండి, పర్లేదు. అది సేఫేగా. నాదే ఉందండి, మనిషిని. ఉంటే ఎంత పోతే ఎంత.
హే ఇదేంటి?
చిన్న దెబ్బ అండి, పర్లేదు.
చిన్నదేంటి? కమ్.
ఎ- ఎక్కడికి?
అనుమానంతో తన రెండో భర్తని మొదటి భర్త సహాయంతో చంపేసిన భార్య. చి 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 చి.
ఎక్స్క్యూజ్ మీ, డాక్టర్ గారు ఉన్నారా?
ఉమ్.
ఓకే. Hello doctor,
రండి రండి. ఏమైంది?
బైక్ మీద నుంచి కింద పడ్డాను doctor.
No problem.
No problem.
Nurse,
జ్వరం వచ్చినట్టుంటే పక్క హాస్పిటల్లాగా వెళ్ళింది.
వన్ మినిట్.
ఏమండి, నేను లైఫ్లో ఇంకేం చూడలేదండి, కనీసం లవ్ కూడా చేయలేదు. ఇక్కడ తీసుకొచ్చారేంటండి?
ప్లీజ్ కమ్.
ఏం చేస్తున్నారండి? హలో, ఏమండి, ఏం చేస్తున్నారు?
Don't worry, I'm house surgeon.
ఓ, నన్ను ఉద్దేశి కుక్క పిల్ల దగ్గరికి వెళ్తే ఏ బ్లూ క్రాస్ మెంబర్ అనుకున్నా. డాక్టరా?
Tincture, cotton, bandage,
ఆ పైన రేఖలో ఉంటది చూడు.
scissors, Monocef.
లైఫ్ లో ఫస్ట్ టైం వింటున్నాడు ఆ పేరు.
నేను రెగ్యులర్ గా వాడే ఇంజెక్షన్ ఒకటి ఉందమ్మా, అది కూడా బాగా పనిచేస్తుంది. పెన్ను.
No problem, రేపైనా చేయించుకోవచ్చు.
ఓకే డాక్టర్, ఫీజు ఎంత?
Five and
No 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 please,
I'll pay.
పర్లేదండి.
నా వల్లే కదా ఇదంతా.
ఏమండి పర్లేదు, నేను ఇస్తాను.
వద్దు, నేనే ఇస్తాను.
డాక్టర్ మీరు తీసుకోండి.
ఏం చేశాడని తీసుకుంటాడండి ఫీజు? నిలబడి చూశాడు అంతే కదా. అయినా మీ కళ్ళకు మా డాక్టర్ గారు ఎలా కనపడుతున్నారండి? ఆయన ఇమేజ్ ఎంత డ్యామేజ్ అయినా నేను తట్టుకోలేనండి. మేడం గారు మీరు వెళ్ళిపోండి, సార్ని తీసుకుని అర్జెంట్కి వెళ్ళిపోండి. కరెక్ట్గా చెప్పాను కదా సార్.
ఆ డాక్టర్ ఏంటండి బాబు?
Sorry.
It's okay.
Take care.
You too.
Bye.
Excuse me. ఏం లేదు, ఇంటికి వెళ్ళాక అడుగుంటే బాగుండు, ఎందుకు అడగలేదు అని అలా మైండ్లో తిరుగుతూనే ఉంటుంది, అందుకే అడిగేస్తున్నాను. మీ పేరు?
Maha.
Abhi.
Good night.
Good night.